ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. మెదడులో ఉండే 8600 కోట్ల న్యూరాన్ కణాలలో ఆత్మశక్తి ఏ మరియు జీన్స్ బుక్ అంటే బి ఉంటాయని తెలుసుకున్నాం కదా. అంటే ఆత్మశక్తి 8600 కోట్ల చిన్న చిన్న బ్యాటరీలుగా విభజించబడి ఉంది. అలాగే 8600 కోట్ల జీన్స్ పుస్తకాలు అంటే ప్రాథమిక మనసులు ఉన్నాయి. ఇక సి, డి, జి ఈ మూడు కలిసి ఉన్నది ద్వితీయ మనసు. ఇది న్యూరాన్ల మధ్య ఉండే స్థలాన్ని అంతా ఆక్రమిస్తుంది. ఒకే రకమైన అనుభవాలు పొందుతూ ఒకే రకమైన సమాచారం డికి వస్తూ ఉంటే ఏబిసి ఒకే రకమైన సూచనలు తయారు చేసి డికి పంపుతుంది. ఆ సూచనలు లేదా కోరికలు బలపడుతూ ఉంటాయి. ఏబిసి డికి అలవాటు పడడం లేదా బానిస కావడం అంటే ఇదే. ధ్యానం చేస్తూ ఉంటే ఈ ప్రపంచ కోరికలను వాడడం ఉండదు కాబట్టి ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు నెమ్మదిగా క్షీణిస్తూ ఉంటాయి. అదే సమయంలో ధ్యాన కోరిక బలపడుతూ ఉంటుంది. డిలోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికల జ్ఞాపకాలు బలమైన స్థాయి నుంచి కనిష్ట అంటే బలహీన స్థాయికి రావడంను 4 దశలుగా విభజించి వాటికి శూద్ర, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ దశలు అని పేర్లు పెట్టారు భగవద్గీతలో. అవి బలంగా ఉన్న స్థాయిని రాక్షస అని, బలహీనంగా ఉన్న స్థాయిని దేవత అని, లేదా తామస మరియు సాత్విక స్థాయి అని కూడా అన్నారు. ఆ బ్రాహ్మణ దశ కూడా దాటిన స్థితియే స్థితప్రజ్ఞ. అదే ఏబిసి డిని వదిలి హెచ్లో స్థిరపడిన స్థితి. 3 బాధ్యతలతో పాటు ప్రపంచానికి స్పందించే 6 గుణాలు కూడా ప్రాథమిక మనసులోనే ఉంటాయి. అందులో క్రోధం లేదా కోపం కూడా ఒకటి. ప్రపంచంలో నుండి ఈ ద్వారా డిలోకి వచ్చిన కోప సమాచారాన్ని విశ్లేషించి ఏబిసి కోపం అనే సూచనను తయారు చేసి మళ్ళీ డిలోనే రాసుకుంటుంది. ఆ సూచన ప్రాథమిక మనసులోని క్రోధం అనే గుణంకి అనుగుణంగా ఉంటుంది. ఏబిసి డిలోని కోప సమాచారం మరియు సూచనల మధ్య ఉంటూనే కోపాన్ని ఎలా తగ్గించుకోవాలని ఆలోచిస్తే అది ఫలితాన్ని ఇవ్వదు. డిలోంచి ముందు ఏబిసి తాత్కాలికంగా బయటికి వచ్చి ఒక ప్రశాంత లేదా న్యూట్రల్ పాయింట్ వద్ద నిలబడి గమనిస్తేనే అది ఏబిసికి అర్థమవుతుంది.
కంటికి అతుక్కొని ఉన్న కాంటాక్ట్ లెన్స్ను పరిశీలించాలంటే దానిని కంటి నుండి విడదీసి దూరంగా పెట్టి చూడాలి కదా. ఆ రకంగా చేయడం అప్పటికప్పుడు సాధ్యమయ్యేది కాదు కాబట్టి రోజూ సాధన చేయాలి. టాప్ గేర్లో వేగంగా నడుస్తున్న కారును న్యూట్రల్ గేర్కు తెచ్చిన తర్వాతే ఇతర గేర్లోకి వెళ్ళగలం కదా. ఆ న్యూట్రల్ పాయింటే హృదయం. ధ్యానం అనేది గేర్లు మార్చే గేర్ రాడ్ అనుకోవచ్చు.